వినాయక చవితి ఉత్సవాలు అంటేనే ముందుగా ముంబై తర్వాత అందరికీ గుర్తుకు వచ్చేది మన భాగ్యనగరమే. మరీ ముఖ్యంగా ఖైరతాబాద్ భారీ గణనాథుడు బాలాపూర్ గణపతి Laddu Velam Pata. తెలుగు రాష్ట్రాల్లో గణేశుడు అంటే ఖైరతాబాద్, వినాయక లడ్డు అంటే బాలాపూర్ గణేష్ లడ్డు గుర్తుకు వస్తుంది. బాలాపూర్ గణేష్ లడ్డు వేలంలో రికార్డు ధర పలకడం దశాబ్దాల చరిత్ర. అయితే గత కొన్నేళ్లుగా హైదరాబాద్ లోని ఇతర ప్రాంతాల్లో కూడా లడ్డు వేలం పాటలు ఆసక్తికరంగా రేపుతున్నాయి. తాజాగా రాజేంద్ర నగర్ లో జరిగిన గణేశుడి Laddu Velam Pata చరిత్ర సృష్టించింది. హైదరాబాద్ లో గణపతి లడ్డు వేలంలో రికార్డు సృష్టించింది. రాజేంద్ర నగర్ సన్ సిటీలోని రిచ్మండ్ విల్లాలో ఏకంగా రెండు పాయింట్ మూడు రెండు కోట్లు పలికింది. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విలాస్ లో నిర్వహించిన వేలం పాటలో గణపతి లడ్డు ఏకంగా రెండు పాయింట్ మూడు రెండు కోట్లకు అమ్ముడుపోయింది. ఈ వేలం పాటలో గత ఏడాది రికార్డు తిరగరాస్తూ ఈ భారీ ధర పలికింది. ఏటా ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ వేలం పాటకు స్థానిక భక్తులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా హాజరవుతూ ఉంటారు. ఈసారి కోటి నుంచి వేలం మొదలైనప్పటికీ సమాచారం. గతేడాది ఇదే కమ్యూనిటీలో లడ్డు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు పలికింది.